ఓం. ప్రశ్నలు, సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. ముగించేద్దామా? వినిపిస్తుందో లేదో చెప్పండి. ఓం.
ఓం నమస్తే గురుజీ.
చెప్పండి అమ్మా.
శ్రవణం మననం నిధిధ్యాసం ఉన్నవాడే పరమాత్మని పరమాత్మ దర్శనం అవుతుంది. ఆ లేకపోతే ఆ నిధిధ్యాసనం ఎంత లేకపోతే పరమాత్మ దర్శనం కాదు అని చెప్పారు గురూజీ. తెలుసుకున్నాను. మనం మనస్సుకి అసలు ఎంత సమయాన్ని ఇస్తున్నామో, ఆత్మకి మనసుకి సమయాన్ని ఇస్తున్నామో చూసుకోవాలని చెప్పారు గురూజీ.
ఇంకా
ఇంకా అజాత శత్రువుకి ఆ, తృప్త బాలుడు బాలకుడు ఉపదేశాన్ని అంత బాలకి బాలకియా
బాలాకి బాలాకి బాలా బాలాకి
ఓ దీర్ఘం ఉందా? బాలాకి
బాలాకి అంటే బగుల, బగుల అంటే కొంగ,
ఆ,
బలాకం అంటే కొంగ, కొంగల్లో ఉండేవాడు, కొంగ సమూహంలో ఉండేవాడు అంటే హంస కాదని అర్థం, వివేకి కాదు, వివేకి కాదు,
కొంగ. అదే అదే వివేకి కాదు. ఆ బాలాకి అజాత శత్రువుకి ఉపదేశం ఉపదేశాన్ని ఇవ్వటానికి వస్తాడు.
కొంగ చెప్పండి.
అతృప్త బాలాకి అంటే అక్కడ ఆయనకి తెలియకుండా ఉపదేశం ఇవ్వటానికి వస్తాడా?
సరిగ్గా సరిగ్గా తెలియదు, అవగాహన ఉండదు, అయినా ఉపదేశం ఇవ్వడానికి వస్తాడు.
అప్పుడు ఆ
దృప్త అంటేనే గర్వి, గర్వితుడని, అభిమాని అని, అహంకారి అని అర్థం.
అంతా తెలుసు నాకు అని చెప్పి అనుకొని వస్తాడు. వస్తే అక్కడ మళ్ళా అజాత శత్రువు ఆ రాజే ఆ బాలాకి ఉపదేశం ఇవ్వటం జరిగిద్ది. ఇంకా అన్ని ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు ఇవే అననని బ్రహ్మానని చెప్పి వాటినే నేను ఉపాసిస్తున్నాను, నీవు కూడా అట్లా చేయమని చెప్తాడు ఉపదేశం. కానీ అవి కాదు అవి కాదు అని అని చెప్పి ఆ, అజాత శత్రువు అని తర్వాత రాజే ఆ బాలకి ఉపదేశం ఇస్తాడనమాట.
బ్రహ్మోపదేశం, బ్రహ్మ గురించి ఉపదేశం.
ఆ బ్రహ్మోపదేశం ఇస్తాడు. అన్- అంత అందుకనే అంతా తెలుసుకొని ఉపదేశాలు ఇవ్వాలి కానీ ముందు ముందే తెలియకుండా ప్రచారం చేసి ఉపదేశాలు ఇవ్వకూడదు అని తెలుసుకున్నాము గురుజీ.
శుభం.
ఓం నమస్తే గురూజీ.
మొదటి నుంచి కనుక క్రమంగా అధ్యయనం చేస్తే ఇప్పుడు ఈ కష్టపడాల్సిన అవసరం ఉండేది కాదు కదా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి క్రమంగా అధ్యయనం చేస్తే ఎప్పుడు అయిపోయేది.
అవును గురూజీ.
మళ్ళీ ఇప్పుడు చేయాల్సి వస్తుంది, మళ్ళీ సంస్కృతం నేర్చుకోవాలి, మళ్ళీ అష్టాధ్యాయ చేయాలి, మళ్ళీ అది నేర్చుకోవాలి, మళ్ళీ ఉపనిషత్తులు, దర్శనాలు అవి ఇవి మళ్ళీ క్రమంగా అధ్యయనం చేయడం అంటే మళ్ళీ ఎలా అనిపిస్తుంది, ఇప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది.
ఉమ్,
చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఏ బాధ్యతలు ఉండవు, తొందరగా వచ్చేసేది.
ఉమ్, ఉమ్.
అంత శక్తి ఉండదు, స్మరణ శక్తి ఉండదు, గుర్తు ఉండదు, అంత సమయం ఉండదు, అనుకూలంగా ఉండదు. అన్నీ ఉంటాయి.
మేము అదే చేస్తున్నాం గురూజీ. <laughs>
అందరం దృప్త బాలకులమే. నాకు చిన్నప్పుడు దొరకలేదు కదా, నేను కూడా అంతే, అందరూ అంతే.
అదే.
ఈ మార్గానికి వచ్చిన తర్వాత కొన్న కొద్ది రోజుల్లో చాలా విషయం చాలా తెలుసుకున్నట్టు అనిపించేది. అందరికి ప్రచారం చేసేవాళ్ళం,
ఆ, అదే అదే.
పుస్తకాలు పంచడము, కరపత్రాలు పంచడం, ఎక్కడంటే అక్కడ
<laughs>
ఉత్సాహం, అతి ఉత్సాహం అనమాట. కొత్త ఉత్సాహం ఉంటుంది కదా.
ఆ,
మార్గం దొరికింది, సరైన మార్గం దొరికింది, విద్య దొరికింది, వచ్చేసింది, తెలుసుకున్నాం, మోక్షం లభించేసింది, అంత అర్థమైపోయిందని చెప్పేసి అప్పుడు అనిపించేది కొత్తలో.
ఉమ్.
ఇప్పుడు తెలుస్తుంది నిజానికి మళ్ళీ మొదలు కావాలి, మళ్ళీ ఆ నుంచి ప్రారంభించాలి అంటే
కానీ గురు ఉత్సాహంగా ఉండి ఆ, ఆ, చేయాలనిపించేది, ఉత్సాహం కూడా ఉండేది బాగా.
అందరూ అంతే.
యాహ్!
మార్గం దొరికిన తర్వాత వర్షాకాలంలో వర్షం పడ్డ తర్వాత చెరువు నీళ్ళు వస్తాయి, కొత్త నీళ్ళు వస్తాయి.
<chuckles>
చెరువు కొత్త నీళ్ళు రాగానే చేపలన్నీ కూడా ఆ వరద ఆ నీటి ధారకు పరిగెత్తుకొస్తాయి. చెరువులో చెరువులో ఉన్న నీరు ఉన్నటువంటి ఆ చేపలన్నీ కూడా సురక్షితంగా ఉన్నటువంటి చేపలు ఆ నీటి ధారకు బయటకు వచ్చేస్తాయి. అప్పుడు చచ్చిపోవాల్సి వస్తుంది. కొత్త నీరు రాగా కొత్త ఉత్సాహంతో బయటకు వస్తాయి పాపం.
హ్మ్. హ్మ్.
అటువంటి పట్టుకుంటారు జనం, ఎక్కడ అనిపిస్తాయి, బయటకు వస్తాయి.
<chuckles>
అలా మనం కూడా అంతే, కొత్త నీరు రాగానే కొత్త ఉత్సాహం వస్తుంది, బయటకు రాగానే చివరికి నష్టం అవుతుంది.
హ్మ్.
అక్కడే మరి కొత్త నీరు వచ్చినా ఎక్కడైతే సురక్షిత పాత నీరు ఉందో, సురక్ష ఉందో అక్కడ ఉండే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
కానీ ఈ వ్యవహారం సామాన్యమే, ఇది పొరపాటు నిజానికి. అప్పుడు కావాలి గురువులు కావాలి అప్పుడు
కానీ అ మంచి విషయాన్ని చెప్పొచ్చు కదా అనిపించేది కదా గురూజీ.
అనిపించేది. కానీ మనం ఏం మనకు సరిగా అవగాహన లేదు కదా, మంచి విషయమే కానీ సరైన అవగాహన లేదు. దృప్త వాళ్ళ సూర్యుడే బ్రహ్మ, చంద్రుడే బ్రహ్మ, విద్యుత్తే బ్రహ్మ, ఆకాశమే బ్రహ్మ, అగ్నే బ్రహ్మ, వాయువే బ్రహ్మ, నీరే బ్రహ్మ అనుకుంటూ దృప్త బాల చేసినట్టుగా తెలిసిపోయింది.
ఏదో ఒక <chuckles>
ఇప్పుడు కూడా కొందరు అదే చేస్తారు, ధ్యాన స్థితిలో ఉండగానే సాత్వికత వస్తుంది మనసులో, సాత్వికత రాగానే అంత తెల్లగా ప్రకాశంగా అనిపిస్తుంది. ధ్యానంలో కళ్ళు మూసుకొని తెల్లగా ప్రకాశంగా అనిపిస్తుంది, తేజవంతంగా, మహాతేజం.
హ్మ్. హ్మ్.
అదే భగ భగవంతుని దర్శనం అయిపోయింది, ఈశ్వర దర్శనం అయిపోయింది, ఎంతో తేజస్సు కనిపించింది, భగవంతుడు ప్రత్యక్షమయ్యాడని చెప్పేసి భ్రమలో ఉంటారు. అదే సాత్వికత గుర్తు.
హ్మ్.
అలా తెల్లని కాంతి సాత్వికత గుర్తు.
హ్మ్.
ధ్యానంలో అలా ఆ స్థితిలో వస్తుంది, సత్వస్థితిలో.
హ్మ్. అవును.
బ్రహ్మ దర్శనం అయిపోయింది, పరమాత్మ దర్శనం, ఈశ్వర దర్శనం అయిపోయిందని చెప్పేసి బయట ప్రచారం చేస్తుంటారు, దేవుడు ప్రత్యక్షమయ్యాడని చెప్పేసి. ఎలా ప్రత్యక్షమయ్యాడంటే తేజస్సు
హ్మ్.
కదా,
అవును.
బ్రహ్మ కాదు, భ్రమ.
<chuckles>
అందరికి జరిగేది అదే. కానీ అటువంటప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు పెద్దలు ఉండి కానీ గురువులు ఉండి కానీ అలా ఉండ ఉండి ఎవరైతే ఆపేస్తా అంటే అదుపులో ఉంచుతారో అప్పుడు వారి అదృష్టం దానికి. అందుకే మా ఆ మాతృమాన్ పితృమాన్ పురుష వేద అని చెప్పిన, మాతృ పితృవాన్ ఆచార్యవాన్ పురుష వేద.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ అదృష్టవంతులు, సౌభాగ్యవంతులు. మంచి మాత, మంచి పిత, మంచి ఆచార్యులు, గురువులు చిన్నప్పుడు లభిస్తే వారు అదృష్టవంతులు.
హ్మ్.
మాతృమాన్ పితృమాన్ ఆచార్యవాన్ పురుష వేద. ఇది కూడా శతపథ బ్రాహ్మణమే, యాజ్ఞవల్క్యుడిదే. సత్యప్రకాశం రెండో సముల్లాసం ప్రారంభంలో ఉంటుంది.
హ్మ్.
మాతా పిత గురువులు ఆచార్యులు అలా లభించాలి. అప్పుడు ఇవన్నీ ఇటువంటి సమస్యలు రావు. అజాతశత్రు చెప్పినట్టుగా ముందు చెప్పేస్తారు, నాయన అది కాదు, అది ఆదర్శమే. సూర్యుడు, చంద్రుడు, ఈ విద్యుత్తు అంటే మెరుపులు, ఆకాశం, వాయువు, అగ్ని, జలములు ఇవన్నీ కూడా ఆదర్శమే, పరమాత్మలు కాదు, పరబ్రహ్మలు కాదు అని చెప్పేవారు ఉండాలి.
అవును గురూజీ.
శుభం. ఓం.
ఓం నమస్తే గురూజీ.
ఇంకెవరైనా మీ అనుభూతి చెప్పండి అమ్మా.
ఓం నమస్తే గురూజీ. ఈ రోజుల్లోన ఇంకొక పెద్ద భ్రమ ఏముందంటే శక్తి, భగవంతుడు అనేది ఒక శక్తి కాబట్టి ప్రతిదీ శక్తి, ఆ శక్తిని అన్ని అన్ని శక్తుల్ని పరమశక్తి అనుకుంటున్నారు గురూజీ. అది కూడా ఉంటుంది.
అదే జరుగుతుంది. అదే అమ్మా, దృప్త బాలాకి దృప్త బాలక దృప్త బాలకి
ఆ! ఆ! ఇప్పుడు శక్తి పీఠం అని ఏమనంటే ఎక్కడైనా ఎనర్జీ వస్తది. ఆ ఎనర్జీయే గాడ్.
అంతే. అగ్ని అగ్నిలో వేలు పెడితే కాలుతుంది, అది కూడా భగవంతుడే.
హ్మ్.
కరెంట్ కూడా భగవంతుడే, అన్ని భగవంతుడే.
హ్మ్. అదే గురూజీ. విద్యుత్తులో ఇది అన్నిట్లో వాటర్‌లో అ అలాగని చెప్పి మళ్ళీ ఆహ్, వా వాటర్‌ని ఇంట్లో పెడితేనే దాని నుంచి శక్తొస్తది. అలా కూడా బాహ్యంగా ఇంకా ఎక్కువైపోతుంది గురూజీ.
పదం పదం ఉంది కదా దృప్త బాలాకి. దృప్త అంటే తృప్తి చెందడం, అభిమానం.
అంతే గురూజీ. అలాగే.
అయిపోయింది అయిపోయింది, ఇదే అదే ఇదే బ్రహ్మ అనుకోవడమే భ్రమ. అది బ్రహ్మ కాదు, భ్రమ.
ఆ! గురూజీ.
భ్రమ చాలా స్పష్టంగా ఉందమ్మా ఇందులో. కానీ ఇక్కడ సూర్యుడు చంద్రుడు ఇవన్నీ పరబ్రహ్మలు కాదు, చాలా స్పష్టంగా చెప్పారు చెప్పారు ఇక్కడ.
గురూజీ? ఆ! అదే గురూజీ.
శక్తి కాదు, శక్తులకే శక్తి చివరికి వస్తుంది, శక్తులకే శక్తి పరమశక్తి అసలు అది.
దా వాటన్నిటిని ఈ నడిపించే శక్తిని వదిలేసి ఈ వాటిని ఎలా ఉపయోగించుకోవాలో చూ చేయట్లేదు, ఏమి లేదు. దీన్నే అనుకోని పూజలు అవన్నీ ఎక్కువైపోయాయి గురూజీ.
చివరికి దీంట్లో చివరికి వస్తుంది ఉపదేశంలో సత్యానికే సత్యం. సత్యం కొందరు సత్యమే సత్యమే పరమాత్మ అంటారు.
సత్యాన్ని. హ్మ్. అవును.
చివరికి దీనిలో ఏమొచ్చిన సత్యమ సత్యాన్ని సత్యం తేషాం ఏష సత్యం, సత్యం తేషాం ఏష సత్యానికి సత్యం,
హ్మ్. అది గురు. అవును.
అది అది పరమసత్యమే పరమాత్మ అని చెప్పి చివరికి వస్తారు.
హ్మ్.
బ్రహ్మలకే బ్రహ్మ బ్రహ్మ
అవును గురు.
అది
హ్మ్. ఈరోజు క్లాస్‌లో టైమ్ is very precious అంటే అదే ఆ సమయం మనం ఇచ్చుకోవట్లేదని బాగా అర్థమవుతుంది గురూజీ. దేనికైతే సమయం ఇవ్వాలో అది ఇవ్వము. ఆ మిగతా అన్నిటికీ సమయం ఇస్తాం.
మనస్సులో ఉండాలి. మనం పని చేస్తున్నప్పుడు కూడా భగవంతుని గుర్తు చేసుకోవచ్చు కదా. మనస్సులో మనకు మనం మనస్సు ద్వారా సమయాన్ని ఎలా వాడుకుంటాం అది ముఖ్యం.
అవును.
శరీరం ద్వారా కాదు, చేతులతో కాళ్ళతో చేసే పని అది మనం బిజీ.
అదే. ఆలోచన ద్వారా కూడాను మనము ఈశ్వర ప్రణిధానంతోనే చేసుకుంటే ఆవిడ మూలం. ప్రతి పనిలో అతనే ఇచ్చాడు అని సమర్పయామి సమర్పణ ఉంటే హ్మ్.
ఆ అన్ని అన్ని పనులు చేసుకో అన్ని పనులు చేసుకుంటూ కూడా భగవంతుని గుర్తు చేసుకుంటున్నారు.
అవును. గుర్తు చేసుకోవాలి.
మనస్సులో సమయం శరీరంతో కాదు.
అవును.
శరీరంతో వ్యస్తంగా ఉండడం, బిజీగా ఉండడం అది అది పని కాదు.
అవును.
మనసుతో మనసుతో మనం ఎక్కడ బిజీ ఉన్నాం,
అవును. అవును
మనసుతో బిజీ ఎక్కడ ఉన్నాము అది పని, అసలు పని అది, అది ముఖ్యం. శరీరంతో ఇక్కడ ఉన్నా, ఇప్పుడు కూర్చున్నా నేను గంట సేపు ఇక్కడ కూర్చున్నా అంటే కూర్చుంటే ఏం లాభం, ఏ పని చేయకుండా.
అవును. అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులో ఆఫీసులో అదే చేస్తారు, సమయానికి వెళ్తారు, కూర్చుంటారు, అంతే, ఏం పని చేయరు.
అవును గురూజీ.
టీచర్ గవర్నమెంట్ టీచర్స్ కూడా అంతే, పోయి కూర్చుంటారు, టైం పాస్ చేస్తారు, వస్తారు క్లాసులో. అలాగే అన్నమాట. అంటే సమయం వ్యర్థం చేసుకున్నట్టే కదా.
అవును గురూజీ.
పోతున్నా కానీ చే అక్కడ వెళ్ళిన తర్వాత మన డ్యూటీ ఏంటి, ఆ డ్యూటీ చేయట్లేదు కదా.
అవును గురూజీ.
ఇక్కడ మనసు డ్యూటీ అది, మన మనస్సులో ఏ డ్యూటీ చేస్తున్నాము అది ముఖ్యం.
అవును గురూజీ.
కొంతమంది ఇంట్లో ఉన్నామండి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు గృహస్థులు, మీరు గృహస్థులు ఉన్న ఉన్న పర్వాలేదు, కానీ చేసిన పని ఏమిటి? మనస్సుతో, బుద్ధితో, మనస్సుతో, ఆత్మతో చేసిన పని ఏమిటి? శరీరంతో చేసిన పని మర్చిపోండి, పక్కన పెట్టండి. శరీరంతో అది అది స్థూలం విషయం. అది మీరు మనస్సుతో ఏ పని చేశారు ఇన్ని సంవత్సరాలు, మీ మనసులో ఏ ఏం చేశారు మనస్సుతో, అది ముఖ్యం.
అవును.
ప్రయత్నం చేయండి.
అలాగే.
మనం చేస్తున్నది ఎందుకంటే అందరం కూడా చేస్తుంది అదే. మనకి ఇప్పటికైనా అదృష్టవంతులం, మార్గం దొరికింది, సంతోషపడాలి, నిరాశ అవసరం లేదు, నిరాశ అవసరం లేదు.
అవును.
మార్గం దొరికింది కదా, ఏ మార్గం కూడా దొరికిన వారు ఎందరు ఉన్నారు కదా.
అవును గురూజీ.
దొరికినప్పుడు ఏం చేయాలి? మనస్సులో అన్ని పనులు చేయండి, ఇంట్లోనే ఉండండి, అన్ని పనులు అన్ని వ్యవహారాలు చేయండి, కానీ మనసులో ఏ పని చేస్తుందో చూసుకోండి. అదొక్కటి పెట్టుకోండి, ఈశ్వర సమర్పణ చేసుకోండి.
అదే.
కనీసం భగవంతుడా నీ దయ వలన, నీ అనుగ్రహం వలననే, నీవు ఇచ్చిన శక్తి వలననే, నీ వలన అంతా చేస్తున్నాను ఒక మాట అనుకోండి, అంతా నీదే మాట, ఇంతే, ఒక ఒకే ఒక మాట, అంతా నీదే, నీదే భారం.
అవును.
ఈ పని చేయండి, శుభం. ఇంకా ప్రశ్న సందేహాలు?
ఓం నమస్తే గురూజీ, ధన్యవాదములు గురూజీ.
దృప్త బాలాకి పేరు గుర్తుంచుకోండి. దృప్త బాలాకి అంటే గర్వి, అభిమాని, మిథ్యాభిమాని, అహంకారి అటువంటి బాలాకి. కొంగల్లో కొంగల సమూహం ఉండేవాడు అంటే వివేకి కాదు. కొంగ జపం తెలుసు కదా, బగుర భక్తి అంటారు. కొంగ జపం అనేది దొంగ జపం, అది నిజమైన జపం కాదు. అటువంటి వాడు దృప్త బాలాకి. అది మనం కాకూడదు. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు ఏమైనా ఉన్నాయా? ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు.